ఏమి విన్నామో మేము చెప్తున్నాం. 5 రొట్లు 2 చేపలు 5,000 మందికి పంచిపెట్టగా ఎన్ని గంపలు మిగిలే చెప్పు బాబు.
12 గంపలు మిగిలాయి, 12 గంపలు మిగిలాయి. ఆ విషయాలు ఏంటో ఒకసారి జాగ్రత్తగా వినండి. విన్న మీరు ఆశీర్వదించబడతారు. విన్న మీకు ఆశీర్వాదం కాదు, అభివృద్ధి వస్తుంది. ఆ గొప్ప కార్యాలు మరి దైవజనులు చెప్తున్నారు, వినండి వినండి వినండి.
5 రొట్లు 2 చేపలు 5,000 మంది తినేగా 12 గంపలు మిగిలిపోయి బాబు.
మరి 12 గంపలు మిగిలాయండి. 12 గంపలు అంటే 5 రొట్టెలు అంటే పెద్ద రొట్టెలేం కదా, ఈ మామూలు మనం తినే రొట్టెలే, మనం తినే చేపలే. ఆ చేపలని యేసయ్య ఆశీర్వదించాడు కాబట్టి 5,000 మంది పురుషులు మాత్రమే, స్త్రీలు పిల్లలు కాక పురుషులు మాత్రం. అంటే పురుషులు 5,000 మంది అంటే స్త్రీలు పిల్లలు కలిపితే 20,000 మంది తినగా, ఇంకా మిగిలిపోయిన ముక్కలు వాళ్ళు తినగా మిగిలిపోయిన ముక్కలన్నీ పోగు చేస్తే 12 గంపలు, 12 గంపలు. ఒకసారి వినండి వినండి, ఆ విచిత్రం అద్భుతం.
బాబు అయితే మా ఇంట్లో కొంచెం పిండి కొంచెం నూనె కూడా ఉంది, ప్రార్థన చేస్తే బాబు సంవత్సరం అంతా సరిపోద్దేమో బాబు. యేసుబాబు మంత్రాలు చేస్తారేమో వద్దని ఒకసారి చెప్పావు. ఆయన మాట చదివిస్తే ఏదైనా జరుగుతుందని చెప్తున్నారు.
ఆయన చేసేది మంత్రం కాదు నాయన, మంత్రం కాదు. జాగ్రత్త వింటే ఆయన అద్భుతం. ఆయన పేరే ఆశ్చర్యకరుడు, ఆయన పేరే అద్భుతకరుడు. అద్భుతాలు చేస్తాడు ఆయన. నీ బ్రతుకును మారుస్తాడు, నీ స్థితిగతులు మారుస్తాడు, నీ పరిస్థితులను మారుస్తాడు. ఎందుకు మారుస్తాడంటే ఆయనే మనందరి సృష్టికర్త. మన కాలగతులన్నీ ఆయన చేతిలో ఉన్నాయి కాబట్టి ఆయన ఎటువంటి ఆశ్చర్యకార్యాలను, ఎటువంటి అద్భుతాలైనా చేయగలడు. నమ్మితే చాలు, నమ్మితే చాలు. నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు.
బాబు యేసుబాబు పిలిస్తే పలుకుతాడా బాబు?
పిలిస్తే పలకడమేటమ్మా? అయ్యా నువ్వు దేవుడు అని నమ్ముతున్నాను, నువ్వు నాకు కనపడంటే కనిపిస్తాడు, నాతో మాట్లాడంటే మాట్లాడతాడు. నాకు ఈ కష్టం ఉందంటే ఆ కష్టంలో నుంచి, ఆ బాధలో నుంచి, ఆ శ్రమల్లో నుంచి నీ పరిస్థితి ఏమున్నాయో వాటన్నిటినీ యేసయ్య దగ్గర పెట్టు, అద్భుతం చేస్తాడు ఆయన, అద్భుతం చేస్తాడు ఆయన.
బలో క్రీస్తు మారి రాజుకే. బాబు మరి మా యేసయ్య అద్భుతాలన్నీ కూడా ఊర్లోకి వెళ్ళి చెప్తాము. యేసుబాబు ఎంత గొప్ప దేవుడు, మా ఊళ్ళు అలా నిలబడి చూస్తున్నారు బాబు. ఆ యేసుబాబులో ఉన్న గొప్పతనం, ఆ యేసుబాబులో ఉన్న ప్రేమ, ఆ యేసుబాబు ఏమేమి కార్యాలు చేశాడో, ఏమేమి అద్భుతాలు చేశాడో ఒకసారి మా ఊరికి వివరంగా చెప్పేస్తే చక్కగా అందరూ ఆలకించడానికి ఇష్టంగా ఉన్నారు బాబుయ్య. ఒకసారి యేసుబాబు గొప్పతనం చెప్పండి బాబు.
ఈ గ్రామం అంతా యేసు ప్రభు గురించి చెప్పడానికి ఇదిగో యేసు ప్రభు చెప్పిన అద్భుతాలన్నీ అనుభవించిన వాళ్ళు. మా పాపాలు కడిగేశాడు, మా శాపాన్ని తీసివేశాడు, మా వ్యాధులను తీసివేశాడు, మమ్మల్ని నరకం నుంచి తప్పించి మమ్మల్ని నిత్య జీవానికి వారసులుగా చేశాడు. ఆ మాటలు చెప్పడానికి ఇదిగో ఇంతమంది కాకినాడ నుంచి, వైజాగ్ నుంచి, చింతపల్లి నుంచి, బంగారాయపేట నుంచి, చెట్టుపల్లి నుంచి, అందరూ మీ గ్రామాన్ని ప్రేమించి, యేసయ్య మీ గ్రామాన్ని ప్రేమించాడు, మిమ్మల్ని ప్రేమించాడు. మేం పొందుకున్న ఆ గొప్ప అద్భుతం, మేం పొందుకున్న ఆశ్చర్యకార్యాలు, మేం పొందుకున్న శాంతి, సమాధానం, నెమ్మది మీ గ్రామస్తులు పొందుకోవాలని, మీ పరిస్థితులన్నీ దేవుడు మార్చాలని మిమ్మల్ని ప్రేమతో మేము పలకరించడానికి వచ్చాం. ఈ మేము పాడుతున్న పాటలు, చెప్తున్న మాటలు వినండి, మేము ఇస్తున్న పత్రికలు చదవండి, మీరందరూ ఆశీర్వదించబడతారు. మీకు మంచి జరగాలని మేము వచ్చాం, మీకు మేలు జరగాలని వచ్చాం, మీ గ్రామం ఆశీర్వదించబడాలని వచ్చాం. కాబట్టి ప్రేమతో ఈ మాటలు వినండి, పాటలు వినండి, పత్రికలు చదవండి. మీ గ్రామం, మీరు, మీ కుటుంబాలు అందరూ ఆశీర్వదించబడతారు. బోలో యేసుక్రీస్తు మహారాజుకి.
బాబు యేసు బాబు గొర్రెలు కాపరుల దేవుడు అంటున్నారు. గొర్రెలు కాపరులు అంట, గొర్రెలు కాపరులు కడుపును పుట్టాడంటే యేసు బాబు అని అందరూ అంటున్నారు. బాబు గొర్రెలు కాపరులు వెళ్ళారండి యేసు బాబు చూడడానికి. యేసు బాబు గొర్రెలు కాపరుల దేవుడు అంట, గొర్రెలు కాపర్లకే పుట్టాడట. ఏంటో అది ఏమో మాకు ఎలాగ ఆలోచనలో ఉండిపోయాం, మాకు ఏం వివరం లేక తెలియక. ఆ గొర్రెలు కాపర దేవుడని మేము ఎంతో ఆశపడుతున్నాం, మా దేవుడు మీరు పట్టుకుపోయారని అనుకుంటున్నాం. కాబట్టి ఆ గొర్రెలు కాపల దేవుడో లేకపోతే ఆయన గొప్పవాడో మంచివాడో ఎలాంటి అద్భుతకరుడో ఒకసారి మాకు అందరి దేవుడో లేదా గొర్రెలు కాపరుల దేవుడో ఒకసారి వివరంగా చెప్పాడు బాబు.
అందరికీ దేవుడు,
మా వాళ్ళు అలా చూస్తున్నాం.
అది అది
మీరు జాగ్రత్తగా వినండి. ఆయన గొర్రెల కాపరి దేవుడు మాత్రమే కాదు, సర్వ మానవాళి పాప పరిహారం వచ్చినటువంటి గొప్ప దేవుడు, మనందరికీ దేవుడు యేసుక్రీస్తు.
ఆమేన్.
అందరికీ ప్రభువు యేసుక్రీస్తు, అందరికీ ఉపకారి. ఏంటి ఆ ఉపకారం అంటే, మన కోసం ప్రాణం పెట్టి, మన కోసం రక్తం కార్చి, మన పాపాన్ని కడిగి, మన కష్ట నష్టాలన్నీ విని మనకి నెమ్మది సమాధానం ఇవ్వగలిగినటువంటి సమర్థుడైన శక్తివంతుడైన ఒకే ఒక్క దేవుడు ఆయన, మనందరికీ దేవుడు. దేవుడు బైబిల్లో ఉన్న మాట ఏంటంటే, యేసుక్రీస్తు అందరికీ అందరికీ ప్రభు. ఒక జాతికో, ఒక మతానికో, ఒక గ్రామానికో, ఒక పట్టణానికో కాదండి. ఆయన సర్వ మానవాళికి ప్రభు, ప్రపంచానికి.
ఆమేన్.
ఎందుకంటే ఈ ప్రపంచాలను కలుగు చేసిన వాడే ఆయన, మనల్ని పుట్టించిన వాడే ఆయన, తల్లి గర్భంలో మనం నిర్మించిన వాడే ఆయన.
ఆమేన్. ఆమేన్.
కాబట్టి ఆయన కార్యాలేంటో, ఆయన యొక్క చేసినటువంటి గొప్ప కార్యం ఏంటో, ఆయన మనల్ని ఏ విధంగా ప్రేమించాడో ఆ విషయాలని జాగ్రత్తగా వినండి, మేలు పొందండి.
బాబు యేసు బాబు పాపులకు దేవుడిని, రోగులకు వైద్యుడు అంటున్నారు. పాపులు ప్రేమించాడు బాబు. ఎంత పాపం చేసిందని, ఎంత పాపం చేసినా ప్రేమిస్తాడా? ఎంత రోగంతో ఉన్నా ఆయన స్వస్థపరుస్తాడు బాబు. ఎలాంటి రోగమైనా చిటికలో మాయం చేసేస్తాడని మా ఊరు చెప్పుకుంటే విన్నాను. ఆ వివరం ఏంటో ఒకసారి వివరంగా మా వాళ్ళు రాంకోల దగ్గర కూర్చున్నారు, కొంచెం వివరంగా చెప్పండి బాబుయ్య.
ఎంత ఘోర పాపినైనా ఈ లోకంలో మంచోళ్ళని ప్రేమించే వాళ్ళు ఉన్నారు, కానీ పాపిని ప్రేమించేవాడు యేసుప్రభు ఒక్కడే. పాపినంటే పాపిలో ఉన్న పాపాన్ని ప్రేమించడు. పాపిలో ఉన్న పాపాన్ని తీసేసి ఆ పాపిని రక్షించి ఆ పాపిని నరకం నుంచి జీవంలోనికి, స్వర్గంలోనికి, వైకుంఠంలోనికి తీసుకుని వెళ్ళాలనేదే ఆయన చేసిన కార్యం. అందుకని ఆయన నశించిన దానిని వెతకి రక్షించడానికి యేసు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చారు. నశించిన దానిని అంటే మనం పాపముల చేత అపరాధముల చేత నశించిపోయాం కాబట్టి మనల్ని రక్షించడానికి ఆయన వచ్చాడు. ఆయన మనందరి దేవుడు.
ప్రార్థన చేసుకుని.